Doctor BR Ambedkar జయంతి సందర్భంగా మంగళగిరిలోని పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద పూలమాలలు వేసి నివాళులర్పించారు.
నమస్కారం. ఈరోజు మన మంగళగిరి మార్కెట్ యార్డ్లో మార్కెట్ యార్డ్ కమిటీ ఆధ్వర్యంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకి ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది. సుమారుగా 37,70,000 రూపాయలు పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ఈరోజు మార్కెట్ యార్డ్లో డెవలప్మెంట్ ఫండ్స్ గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేయడం, ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. రైతులు ప్రభుత్వం అనేది, ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అనేది అందరికీ తెలుసు. రైతుల సంక్షేమమే ఈ ప్రభుత్వ సంక్షేమంగా రైతులకి కావాల్సిన గోడౌన్స్ అనేక మరమ్మతులు ఉండటం వల్ల వాటన్నిటికీ కూడా ఈ అమౌంట్ని శాంక్షన్ చేసినందుకు మన స్థానిక శాసనసభ్యులు, IT మరియు విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయన ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానిలో భాగంగానే ఈరోజు మన మార్కెట్ యార్డ్లో కూడా 37,70,000 రూపాయలు ఆయన సహకారంతో ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఈ మార్కెట్ కమిటీలో ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ పెద్దలందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.